అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల కరెంటు బిల్లు కట్టేవారికి షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక గతంలోనూ కూడా గత ప్రభుత్వం మనకు కరెంటుకు సంబంధించి టారిఫ్ ఛార్జీలు పెంచి మనకు బిల్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. ఇక ఈ మనకు ఇప్పుడు కూడా ఈ జూలై నెలలో కరెంటు బిల్లు కట్టేవారికి మనకు ఏ విధంగా అంటే కరెంటు టారిఫ్ ఛార్జీలు పెరిగాయా లేదా తక్కువగా ఉన్నాయా, అలాగే మనకు కరెంటు బిల్ అనేది ఈ విధంగా మాత్రమే చెల్లించాలి, ఇలా చెల్లించకూడదు. అంతేకాకుండా మనకు పాత రేట్లే ఉన్నాయా, రేట్లు ఏమైనా మారాయా, అలాగే కొంతమందికి మనకు కరెంటు బిల్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు, వీరికైతే ఫ్రీగా మనకు కరెంట్ అనేది వాడుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని యూనిట్ల వరకు కూడా వర్తిస్తుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఈ వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ముఖ్యంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్ మరియు ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మీరు ఈ లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీరు తెలుసుకుంటారు ఈ వీడియో గురించి. అంతేకాకుండా ఇంకా కొత్తవారు కానీ పాతవారు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టారు. ఆయన ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా మనకు విడతల వారీగా అమలు చేయబోతున్నారు. ఇక ఏ తేదీన ఏ పథకాలు వస్తాయి, ఏ వేటి గురించి సమాచారం మనకు అందుతుందనే సమాచారం అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల కరెంటు బిల్లు చెల్లించేవారు మనకు వారికి షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ప్రతి నెల కూడా కరెంటు బిల్లు ఏ విధంగా చెల్లించేవారంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రజలు ఉన్నారో మనకు వివిధ కేటగిరీలు అయితే ఉన్నాయండి. మనకు మూడు అయితే ఉన్నాయి, ఏపీ, సిపి, డిసిఎల్ అని.
ఏపీ ఈపీడీసీఎల్ అని, ఏపీ ఎస్పీడీసీఎల్, ఇలా మూడు కేటగిరీలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క రీజియన్కి సంబంధించి మనకి ఈ విధంగా కేటగిరీలు అయితే డివైడ్ చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో కొంచెం టారిఫ్ ఛార్జీలు, మనకు సర్ఛార్జీలు అన్నీ కూడా వేసి కరెంటు బిల్లు కొద్దిగా ఎక్కువ వచ్చేది. ఇక ఆ విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం అయితే మనకు ఛార్జీలు ఏం పెంచలేదు, కానీ తగ్గించను లేదు, పెంచను లేదు, తగ్గించను లేదు. అంటే గత ప్రభుత్వం ఏ విధంగా ఈ సర్ఛార్జీలని ఇవన్నీ కూడా విధించిందో అదే కరెంటు బిల్ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. మనకు తక్కువ చేయలేదు, మరి ఎక్కువ చేయలేదన్నమాట. ఇక పాత పద్ధతిలోనే మనకు కరెంటు బిల్ అనేది వస్తూ ఉందన్నమాట. ఇక ఇప్పటికీ జూలై నెలలో మనకు కరెంటు బిల్లు అనేది రావడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే మనకు ఈ కరెంటు బిల్లులు మనం ఏ విధంగా చెల్లించే వాళ్ళం అనుకుంటే మనం ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఇలా అనేక రకాలైనటువంటి యాప్స్ ద్వారా మనం కరెంటు బిల్ అనేది కట్టేవాళ్ళము. ఇప్పుడు వారికి షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లో కూర్చొని మనం కరెంటు బిల్లు కట్టేవాళ్ళం ఈ యాప్ల ద్వారా. ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు మనం డిజిటల్ ఇండియాలో ఉన్నాం కాబట్టి మనకు ఈ విధంగా మనం కరెంటు బిల్ అనేది చెల్లించే వాళ్ళం అనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ఇప్పుడు ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం థర్డ్ పార్టీ యాప్స్తో మీరు కరెంటు బిల్లు చెల్లించడానికి అవకాశం లేదని మనకు ఆర్బీఐ అయితే మార్గదర్శకాలు జారీ చేసి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వీటి ద్వారా మనం కరెంటు బిల్లు చెల్లించడానికి అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ మూడు రీజియన్లకు సంబంధించి మనకు AP EPDCL, AP EPDCL, AP CPDCL, అలాగే ఏపీ ఎస్పీడీసీఎల్ వీళ్ళు ఏ విధంగా కరెంటు బిల్లు కట్టాలని చూస్తే ఇప్పుడు కూడా మీరు ఇంట్లో కూర్చొని దర్జాగా మీరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ప్రజలందరూ కూడా కరెంటు బిల్ అనేది చెల్లించవచ్చు. ఇక ఏ విధంగా చెల్లించాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఏపీ సిపిడిసిఎల్ అంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని వినియోగదారులు ఎవరైతే ఉన్నారో కరెంటు బిల్లులు కట్టాల్సిన వారు, వాళ్ళు మీరు మీ గూగుల్ ప్లే స్టోర్ నుంచి సెంట్రల్ పవర్ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీ యొక్క ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఏపీ సిపిడిసిఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వారు ఏం చేయాలంటే సెంట్రల్ పవర్ అనే యాప్ను ఇన్స్టాల్ చేసుకుని, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాప్ అనమాట. దీంట్లో మీరు కరెంటు బిల్ అనేది చెల్లించవచ్చు మీ ఇంట్లో కూర్చొని, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక నెక్స్ట్ మనకు చూసుకుంటే ఏపీ ఈపీడీసీఎల్ అనమాట. ఇక ఈ రీజన్ కిందకి ఎవరు వస్తారనేది చూస్తే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ జిల్లాల వారు మనకు మీ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ అని EASTERN eastern power అని యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఇంట్లో కూర్చొని కరెంట్ బిల్ అనేది మీరు చెల్లించవచ్చు అనమాట. ఇక లాస్ట్గా మనకు రాయలసీమకు సంబంధించి మనకు ఏపీ ఎస్పీడీసీఎల్ అనమాట. అంటే ఉమ్మడి చిత్తూరు అంటే తిరుపతి, చిత్తూరు జిల్లాల వారు, అలాగే నెల్లూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ కడప ఈ విధంగా ఈ జిల్లాల వారందరూ కూడా గూగుల్ ప్లే స్టోర్ నుంచి సదరన్ పవర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు కరెంటు బిల్లు అనేది చెల్లించవచ్చు అనమాట. గతంలో లాగా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీరు చెల్లించడానికి వీల్లేదు. ఈ యాప్లు అనేవి మీరు డౌన్లోడ్ చేసుకుని చెల్లించవచ్చు. వీటికి సంబంధించి వెబ్సైట్లు కూడా ఉన్నాయి. ఆ వెబ్సైట్ల ద్వారా కూడా మీరు కరెంటు బిల్ అనేది చెల్లించవచ్చు అన్నమాట. కాబట్టి నేను ఏదైతే చెప్పానో ఈ రీజియన్లో ఏపీసీపీడీసీఎల్, ఏపీఈపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్ ఆ రీజియన్ల కిందకు వచ్చే జిల్లాల వారందరూ కూడా వారికి సంబంధించి ఏపీసీపీడీసీఎల్ వారు వచ్చింది మనకు సెంట్రల్ పవర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఏపీఈపీడీసీఎల్ వారు వచ్చి ఈస్టర్న్ పవర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఏపీఎస్పీడీసీఎల్ వారు వచ్చి అంటే ఉమ్మడి రాయలసీమ జిల్లాల వారు ఉమ్మడి వాళ్ళందరూ కూడా మనకి ఏం చేయాలంటే సదరన్ పవర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఎంచక్కా ఇంట్లో కూర్చొని కరెంటు బిల్ అనేది కట్టేయచ్చు అనమాట. ఇది కరెంటు బిల్లుకి సంబంధించి. ఇక కరెంటు బిల్లు ఎక్కలేదు, తగ్గలేదు. గత ప్రభుత్వంలో ఏ విధంగా కరెంటు బిల్లు వస్తుందో అదే విధంగా కరెంటు బిల్ అనేది వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఇక ఎవరికి కరెంటు ఫ్రీ అని అంటే మనకు మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక మందికి అంటే చేనేతలకు కానీ మనకు మగ్గాలు వేసేవారికి ఇలా వారందరికీ కూడా మనకు బార్బర్ షాప్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కరెంటు బిల్ అనేది తగ్గిస్తామన్నారు. అంటే 200 యూనిట్ల వరకు కూడా మీరు కరెంట్ అనేది వినియోగిస్తే మీకు అందరికీ కూడా ఫ్రీ అని చెప్పడం జరిగింది. ఇక ఇంకా మనకు అమల్లోకి తీసుకురాలేదు. అమల్లోకి వచ్చిన తర్వాత వీరు 200 యూనిట్ల వరకు కూడా కరెంట్ అనేది వినియోగిస్తే ఇప్పటికే ఎస్సీ ఎస్టీ వారికి అయితే మనకు ఫ్రీ ఉంది కరెంట్ అనేది. ఇక వారికి కూడా షాపుల్లో ఉన్న వారికి కూడా నాయి బ్రాహ్మణులకు, చేనేతలకు అందరికీ కూడా మనకు కరెంట్ అనేది ఫ్రీగా ఇవ్వబోతున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది జూలై నెలకు సంబంధించి వచ్చినటువంటి కరెంటు బిల్లుకు సంబంధించి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేది వీడియో కిందనే ఉంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే మన కొత్త ప్రభుత్వం అందించే పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు లైక్ చేయకుండా తప్పొద్దు.